Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడి గంటలు కార్యక్రమానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం అభివృద్ధి పనుల్లో భాగంగా T T D chairman Shri B R Naidu అధ్యక్షతన పాలక మండలి తొలి సమావేశం నిర్వహించింది. అందులో భాగంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది పాలక మండలి.
T T D chairman Shri B R Naidu అధ్యక్షతన పాలక మండలి తొలి సమావేశం విజయవంతంగా పూర్తయింది. సమావేశంలో భాగంగా తీసుకున్న పలు కీలక నిర్ణయాల్ని మీడియా వేదికగా వివరించారు T T D chairman Shri B R Naidu.
అన్యమతస్తులు ఎవరైతే టీటీడీలో పనిచేస్తున్నారో వాళ్ళకి మొట్టమొదటిసారిగా వాళ్ళని పిలిపించి వాళ్ళతో కన్సల్ట్ చేసి వాళ్ళకి విఆర్ఎస్ అయితే విఆర్ఎస్ ఇచ్చి, లేకపోతే గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళని మున్సిపాలిటీలో కానీ రెవెన్యూలో కానీ వేరే డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ తిరుమలలో డంపింగ్ యార్డ్ అయితే ఉంది, నేను మొట్టమొదటిసారి దాన్ని సందర్శించడం జరిగింది. అది మూడు నాలుగు నెలలలో మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించాలని బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ గరుడ వారిది ఏదైతే ఉందో ఆయన స్టార్ట్ చేశారు. దాన్ని గత ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ సేమ్ పేరు గరుడ వారధిగా నియమించాలని, పేరు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ని రద్దు చేసి దాన్ని మెయిన్ అకౌంట్లోనే, అంటే ఆ శ్రీవాణి అనే స్కీమ్ ఉంటుంది, ఆ పేరు మాత్రం కొన్ని అపోహలు ఉన్నాయి కాబట్టి మెయిన్ అకౌంట్లోనే మెర్జ్ చేద్దాం, దాన్ని సపరేట్ అకౌంట్ కాకుండా మెయిన్ అకౌంట్లోనే వేయాలని చెప్పి నిపుణుల్ని సంప్రదించి వాళ్ళు ఏ విధమైనటువంటి సలహాలు ఇస్తారో దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఈ శ్రీవారి లడ్డు ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి ఏదైతే ఉందో దాన్ని ఇంకా మెరుగుపరచాలని, మంచి క్వాలిటీ నెయ్యి కొనాలని బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నాం.
శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలోని శ్రీ సూర్యనారాయణ స్వామి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయానికి అభిముఖంగా ఉన్న ఇంద్రపుష్కరిణిలో ఉషా, ఛాయ, పద్మిని సమేతుడైన సూర్యనారాయణ స్వామివారు హంసవాహనంపై పన్నెండు సార్లు విహరించారు.
శ్రీకాకుళం జిల్లా అరసవిల్లిలో వెలసిన ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ స్వామి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కార్తీక శుద్ధ క్షీరాబ్ది ద్వాదశి నాడు సూర్య దేవాలయానికి అభిముఖంగా ఉన్న ఇంద్రపుష్కరిణిలో ఈ ఉత్సవాన్ని నిర్వహించారు. ప్రత్యేకంగా తయారు చేసిన హంసవాహనంపై ఉషా, ఛాయ, పద్మినీ సమేతుడై సూర్యనారాయణ స్వామిని పన్నెండు సార్లు విహరింపచేశారు. ఆలయ అర్చకులు మాడవీధుల్లో తిరువీధి నిర్వహించి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఆదిత్యుని తెప్పోత్సవం చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు అరసవిల్లి క్షేత్రానికి తరలివచ్చారు.
క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి తెప్పోత్సవం కన్నుల పండుగ జరిగింది.
బాణసంచా కాల్పుల నడుమ పల్లెపాలెం పుష్కరఘాట్ నుంచి గొంది వరకు వశిష్ఠ గోదావరి నదిలో స్వామివారి ఉత్సవమూర్తుల్ని విహరింపచేశారు. మత్స్యకారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. పల్లకిలో స్వామివారి ఉత్సవమూర్తుల్ని ఆలయం నుంచి తీసుకువచ్చి విహరింపచేశారు. కార్యక్రమం ఆద్యంతం భక్తి శ్రద్ధలతో సాగింది. భక్తులు సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో తరలివచ్చి ఉత్సవమూర్తుల్ని దర్శించుకున్నారు.
శృంగేరి శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ శ్రీ విధుశేఖర భారతీ తీర్థ స్వామీజీని T T D chairman Shri B R Naidu గారు మర్యాదపూర్వకంగా కలిశారు.
తిరుమలలో శృంగేరి శారదాపీఠానికి టీటీడీ చైర్మన్ దంపతులు గురువారం విచ్చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ దంపతులకు స్వామీజీ ఆశీర్వచనం అందించారు. అనంతరం సనాతన ధర్మ వ్యాప్తి విస్తృతం చేసేందుకు చేపట్టాల్సిన చర్యలపై చైర్మన్ స్వామీజీతో చర్చించారు.
భావములోన.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని పలు ఆలయాల్లో సందడి నెలకొంది. తెల్లవారుజాము నుంచే శివాలయాకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వా.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో పలు ఆలయాల్లో కార్తీక పౌర్ణమి సందడి నెలకొంది. శివాలయాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచి కృష్ణానదిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. శివనామస్మరణతో ఆలయాలు మార్మోగాయి. భక్తులకు వేద పండితులు తీర్థప్రసాదాలు అందించారు. శివనామస్మరణ చేస్తూ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని భక్తులు వెలిగించి పూజలు చేశారు.
శివ పూజ చేయగా చింతేల మనసా,
శివ శివ హర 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 శివ శివ.
శివ పూజ చేయగా చింతే.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని శైవ క్షేత్రాలు దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉన్నాయి. గోదావరి తీరం భక్తజన సంద్రంగా మారి శివనామస్మరణలతో మారుమ్రోగింది. తీరొక్క పూజలతో భక్తజనులు పులకించిపోయారు. గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి దీపాలు వెలిగించి గంగమ్మకు పూజలు చేస్తూ హారతులు సమర్పించారు.
కరీంనగర్ జిల్లా రామ్నగర్లో రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. పలుచోట్ల ఇళ్లలో తులసిమాతకు, ఉసిరి చెట్టుకు కళ్యాణం చేసి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించారు. కొందరు లక్ష్మీ పూజ, కార్తీక వ్రతం చేసి భక్తితో శివకేశవుల్ని ఆరాధిస్తున్నారు. తులసి చెట్టు వద్ద అఖండ దీపారాధన చేసి శివకేశవుల్ని దర్శించుకుంటే అనంత పుణ్యం లభిస్తుందని వేద పండితులు చెప్పారు.
నమః శివాయ నటేశ్వరాయ నమః శివాయ నటేశ్వరాయ ఉమా.
కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని కరీంనగర్లోని రామ్నగర్లో వెలిసినటువంటి రమాసహిత సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. వ్రతాలు. కార్తీక మాసం అంటేనే శివునికి కేశవునికి ఇష్టం ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసం లోపట సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడం వల్ల కోరినటువంటి కోరికలు కోరినటువంటి కోరికలు సిద్ధించి భక్తులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారని స్కాంద పురాణంలో సూత మహర్షి వివరించారు. అటువంటి యొక్క వ్రతాన్ని ఈ కార్తీక మాసంలో, అందులో పౌర్ణమి రోజున ఆచరించడం చాలా శ్రేయోదాయకం.
కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా అమరావతి అమరేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ దంపతులు కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. పౌర్ణమి సందర్భంగా పంచహారతులు, స్వామివారి తెప్పోత్సవం, జ్వాలాతోరణంలకు ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
భో శంభో శివ శంభో స్వయంభో
కోనసీమ జిల్లా వాడపల్లిలో వెలసిన స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కాలినడకన సైతం అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం సందర్భంగా వేకువజాము నుంచే సుదూర ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
కోనసీమ జిల్లా వాడపల్లిలో వెలసిన ఏడు వారాల వెంకన్నగా ఖ్యాతిగాంచిన ఎర్రచందన స్వరూపుడు స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కాలినడకన సైతం అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఐశ్వర్యలక్ష్మీ హోమం, సుప్రభాత సేవ, స్వామివారి తొలిహారతితో గోవిందుడు భక్తులకు దర్శనాన్నిచ్చారు. ఏడు వారాల వెంకటేశ్వర స్వామివారిని ఏడు ప్రదక్షిణలు చేసి దర్శించుకుంటే కోరుకున్న కోర్కెలు తీరతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దర్శనానికొచ్చిన భక్తులకు వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి నల్లం చక్రధర్రావు క్యూలైన్లను ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
శ్రీ వెంకటేశ్వర ప్రియ పావన చారిత్ర్య పూర్వ పదకవిమణి.
కార్తీక మాసం సందర్భంగా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని జ్వాలాతోరణం, కోటి దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ॐ పురుషః సహస్రాక్ష
అజ్ఞానాంధకారాన్ని తొలగించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించే, అలాగే పితృదేవతలకు సద్గతిని ప్రసాదించే అఖండ వైకుంఠ నారాయణ మోక్ష దీపారాధన, జ్వాలా తోరణం, కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దేవాలయ వ్యవస్థాపక చైర్మన్ మరియు ధర్మకర్తలు శ్రీమాన్ మానేపల్లి రామారావు గారు, శ్రీ మురళీకృష్ణ గారు, శ్రీ గోపీకృష్ణ గారు కుటుంబ సమేతంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనటం విశేషం.
సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగుళం.
నంద్యాల జిల్లా శ్రీశైలంలో కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా పుష్కరిణి వద్ద దేవస్థానం ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవం కన్నుల పండుగ జరిగింది.
పుష్కరిణి వద్ద ప్రత్యేక వేదికపై భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల్ని ఆసీనుల్ని చేసి అర్చకులు, వేద పండితులు దీపోత్సవ సంకల్పాన్ని పఠించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులకు పుష్కరిణికి శాస్త్రోక్తంగా దశహారతులిచ్చి భక్తుల్ని దీవించారు. దశహారతుల్ని దర్శించుకునేందుకొచ్చిన భక్తులతో ఉదయం నుంచి శ్రీశైల మల్లన్న క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది.
నమః శివాయ నటేశ్వరాయ.
తిరుపతి జిల్లా దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానాన్ని సందర్శించారు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం శంకరాచార్య జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు. స్వామివారికి శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు, శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి సంయుక్తంగా పూర్ణకుంభంతో స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు.
శ్రీ మేధా గురుదక్షిణామూర్తి సన్నిధానంలో దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం శంకరాచార్య జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారికి శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఘనంగా స్వాగతం పలికారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శేషవస్త్రం శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి వద్ద తీర్థప్రసాదాల్ని, చిత్రపటాన్ని స్వామీజీకి అందించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో బాపిరెడ్డి, ఏఈఓలు, అధికారులు, సిబ్బంది, ప్రధానార్చకులు, వేద పండితులు పాల్గొన్నారు.
భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువమో మనసా భావములో.
శ్రీకాకుళం జిల్లాలోని ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కృత్తికా నక్షత్రం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో కృత్తికా దీపోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి దీపోత్సవంలో పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం కేంద్రంలో శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వరప్రద శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కృత్తిక నక్షత్రం సందర్భంగా కృత్తిక దీపోత్సవం స్వామివారి ఆలయంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ దీపారాధన చేసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వరప్రద వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో నక్షత్రం సందర్భంగా కృత్తికా దీపోత్సవం అనేది జరిపించడం జరిగింది. కార్తీక దామోదరుడి ప్రీతిగా, అదేవిధంగా శ్రీ వరప్రద వెంకటేశ్వర స్వామి వారి ప్రీతిగా కృత్తికా దీపోత్సవం జరిపించడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరిపించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తూ ఉన్నది కాబట్టి జరిపించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
రాదుల గూడి చక్కగా రావణు నట్టి చంపినవం
బాపట్ల జిల్లా చీరాల మదనగోపాల స్వామివారి ఆలయంలో జ్వాలాతోరణ కార్యక్రమం నేత్రపర్వంగా జరిగింది. వేడుకను తిలకించేందుకు మహిళలు భారీగా తరలివచ్చారు. ఉత్సవంలో జ్వాలా తోరణాన్ని తాకేందుకు భక్తులు పోటీ పడ్డారు.
బాపట్ల జిల్లా చీరాల మదనగోపాలస్వామి ఆలయం ఎదుట నిప్పుతో వెలిగించిన తోరణం కింద నుంచి మదనగోపాలుణ్ణి పల్లకిలో మూడుసార్లు ఊరేగించారు. మహిళలు వేడుకకు భారీగా చేరుకుని జ్వాలా తోరణాన్ని తాకేందుకు పోటీపడ్డారు. తోరణం నుంచి వచ్చిన భస్మాన్ని భక్తులు తమ నుదుటన రాసుకుని స్వామిని స్మరించుకున్నారు. జ్వాలా తోరణం తాకటం వల్ల పాపాలన్నీ తొలగి నరకప్రాప్తి తప్పుతుందని భక్తుల విశ్వాసం.
దేవదేవం భజే దివ్య ప్రభావం.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమలలో కార్తీక పౌర్ణమి పూజలు ఘనంగా జరిగాయి. శేషాచలకొండపై కొలువైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమలలో శేషాచల కొండపై కొలువైయున్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. ఆలయ ప్రాంగణంలో జ్వాలాతోరణ కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తుల్ని పల్లకిలో ఉంచి మూడుసార్లు జ్వాలాతోరణం కింద ముందుకు వెనుకకు తిరుగుతూ భక్తులు కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించారు. శివనామస్మరణలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. స్వామి అమ్మవార్లు రావణ బ్రహ్మ వాహనంపై ద్వారకా తిరుమల పురవీధుల్లో విహరించారు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీవారి క్షేత్ర ఉప ఆలయమైన శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం వద్ద విశేష కార్యక్రమాలు జరిగాయి. గర్భాలయంలో కొలువైన స్వామికి అభిషేకాలు, అనంతరం లక్ష బిల్వార్చన నిర్వహించారు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీవారి క్షేత్ర ఉపాలయమైన శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం వద్ద విశేష కార్యక్రమాలు జరిగాయి. ఇందులో భాగంగా గర్భాలయంలో కొలువైన స్వామికి అభిషేకాలు, అనంతరం లక్ష బిల్వార్చన కార్యక్రమం జరిగింది. రాత్రి జరిగిన సహస్ర దీపోత్సవ వేడుకను భక్తులు నేత్రపర్వంగా తిలకించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని, పరిసరాల్ని సిబ్బంది శోభాయమానంగా అలంకరించారు. రాత్రి ఆలయం ముందున్న రహదారి పొడవునా అరటి బోదల్ని ఉంచి వాటిపై దీపాలను ఏర్పాటు చేశారు. వాటిని గ్రామంలో మహిళలు వెలిగించి తమ భక్తి ప్రపత్తుల్ని చాటుకున్నారు.
ఒంగోలు నగరంలోని పీవీఆర్ బాలుర పాఠశాల ప్రాంగణంలో శ్రీరామ పాదుకా పట్టాభిషేకం, శ్రీరామ పాదుకా పూజలు ఘనంగా నిర్వహించారు. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగిన పూజల్లో భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
ఒంగోలు నగరంలో పీవీఆర్ బాలుర పాఠశాల ప్రాంగణంలో శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీరామ పాదుకా పట్టాభిషేకం, శ్రీరామ పాదుకా పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొని శ్రీరామ పాదుకా పూజలు ఘనంగా నిర్వహించారు. చిన శ్రీమన్నారాయణ జీయర్ స్వామి ప్రతి భక్తుని కుటుంబం వద్దకు వెళ్లి భక్తులకు పాదుకల్ని తన స్వహస్తాలతో అందించారు. అనంతరం వారికి ఆశీర్వచనాలు అందించారు.
రాజవరశేఖరం రవికుల సుధాకరం
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో గంగా పార్వతీ సమేతంగా కొలువు తీరిన శివయ్యకు క్షేత్ర పురవీధుల్లో జరిగిన ప్రభోత్సవం భక్తులను అలరించింది.
శివ శివ హర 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 శివ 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 శివ.
మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, అఘోర వేషధారణలు, భక్తుల శివనామస్మరణల నడుమ జరిగిన ఈ ఉత్సవం నేత్రపర్వంగా సాగింది. ముందుగా విశేషంగా అలంకరించిన అశ్వాలతో కూడిన రథవాహనంపై స్వామి అమ్మవార్ల నుంచి అలంకరించారు. అనంతరం హారతులిచ్చారు. ఈ వాహనం క్షేత్ర పురవీధులకు రాగా ప్రతి ఇంటి ముందు భక్తులు దర్శించి హారతులు పట్టారు. అలాగే ఆలయంలో శివలింగ ఆకారంలో ప్రమిదల నుంచి వెలిగించి కార్తీక దీపోత్సవాన్ని జరిపారు. ఈ ఉత్సవాలు భక్తుజనుల్ని అలరించాయి.
గౌరీ రమణుడు భక్తవరదుడు వత్సలుడే శివ పూజ చేయగా చింతేల మనస గౌరీ రమణుడు భక్తవరదుడు వత్స.
ఏడుపాయలలో కార్తీక పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. వేడుకలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూడరమ్మ సతులాల శోభాన
మెదక్ జిల్లా ఏడుపాయల శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఉదయం నుంచి ఏడుపాయల్లో భక్తుల రద్దీతో ఆలయం కిటకిటలాడింది. ఆలయ ప్రాంగణమంతా దీపకాంతులతో ప్రకాశిస్తూ ఉండగా అశేష భక్తుల మధ్య పల్లకి సేవ జరిగింది. భక్తులు ఉసిరికాయ నెయ్యితో దీపాలు వెలిగించారు. కోరుకున్న వారికి కొంగు బంగారమై ఏడుపాయల శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ ఈవో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేశారు.
పానే శోభానే శోభానే.
శ్రీశైల దేవస్థానంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వర్ణ రథోత్సవం దేవస్థానం ఈవో చంద్రశేఖర్ ఆజాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్వర్ణరథంపై ఉన్న శ్రీ స్వామి అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి కర్పూర హారతులు సమర్పించారు.
శ్రీశైలంలో చంద్రశేఖర్ ఆజాద్ ఈవోగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి శ్రీ స్వామి అమ్మవార్ల స్వర్ణ రథోత్సవం నిర్వహించారు. స్వర్ణ రథోత్సవంలో ఉన్న శ్రీ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కర్పూర హారతులిచ్చారు. అనంతరం స్వర్ణ రథోత్సవం ఆలయ రాజగోపురం నుంచి హరిహరరాయ గోపురం, బ్రహ్మానందరాయ గోపురం, శివాజీ గోపురం మీదుగా మాడవీధుల్లో భక్తుల కోలాహలం నడుమ వైభవంగా జరిగింది.
గుడిగంటలు కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం. గుడిగంటలు కార్యక్రమానికి విరామం తర్వాత తిరిగి స్వాగతం.
వందలాదిగా భక్తులు, స్థానికులు తరలివచ్చి స్వర్ణ రథోత్సవాన్ని తిలకించారు. స్వర్ణ రథంపై ఆసీనులైన శ్రీ స్వామి అమ్మవార్లు స్వర్ణ రథంపై విహరిస్తూ భక్తులకు దర్శనాన్ని కల్పించారు.
శివ శివ హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 శివ శివ
ఘనమైన భస్మాంగరాగమే ధనమంట.
శివ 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 శివ.
ఘనమైన.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.